హాయ్ ఫ్రెండ్స్, నీకు ఎవ్వరూ లేరని బాధపడుతున్నావా? ఒంటరి వాడివని బాధపడుతున్నావా? అయితే ఈ స్టోరీ మీకోసమే. వీడియోను చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వము ఒక రాజు ఉండేవాడు. అతనికి వేలాది మంది సైనికులు ఉండేవారు. అయితే అతను వేరే దేశం మీద యుద్ధానికి వెళ్ళడానికి తన సైనికులందరినీ వెంట పెట్టుకొని తీసుకొని వెళ్తాడనమాట. వెళ్ళే మార్గం మధ్యంలో ఆయన సైనికులందరినీ ఆపి ఒక కొండపైన కూర్చుంటాడు. అప్పుడు వెంటనే పక్కన ఉన్న కొంతమంది సైనికులు ఆయన కోసము అక్కడున్న రాళ్ళను పేర్చి ఒక కుర్చీలాగా, అంటే ఒక సింహాసనాన్ని రాళ్లతో తయారు చేస్తారు. తయారు చేసి ఆ రాళ్ళ మీద, సింహాసనం మీద, రాళ్ళ సింహాసనం మీద ఆ రాజును కూర్చోబెడతారనమాట. అప్పుడు రాజు ఆ సింహాసనం మీద కూర్చొని ఆ ఎత్తైన కొండ మీద నుంచి తన సైనికులందరినీ చూసి పక్కనే ఉన్న మంత్రిని పిలిచి, ఈ ప్రపంచంలో అత్యంత ఆనందంగా ఉన్న వ్యక్తి ఎవరంటే నేనే, ఎందుకంటే ఒకసారి అటు చూడు అని చూపించి, వేలాది మంది సైనికులు నా కోసం పనిచేస్తున్నారు, వాళ్ళ ప్రాణాలను సహితం లెక్క చేయకుండా నా కేవలం నా కోసమే వాళ్ళు పనిచేస్తున్నారు, ఎంతకంటే గొప్ప అదృష్టవంతుడు ఎవరు ఉంటారు అని చెప్పి చెప్తాడనమాట. చెప్పి అంతలోనే వాళ్ళని చూసి ఆనందపడిన రాజే మళ్ళీ కొన్ని క్షణాలకి కన్నీళ్లు పెట్టుకుంటాడు. కన్నీళ్ళు పెట్టుకోగానే మంత్రి అడుగుతాడు, అదేంటి రాజువర్య మీరు కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు అని రాజుని మంత్రి అడుగుతాడు. అప్పుడు రాజు ఏమంటాడంటే, ఇంతమంది నా కోసం పనిచేస్తున్నారే, ఒక వంద సంవత్సరాలు దాటిన తర్వాత వీళ్ళల్లో ఒక్కళ్ళు కూడా మిగలరే, అది తలుసుకొని నాకు బాధ కలుగుతున్నది అని రాజు మంత్రితో అంటాడనమాట. అంటే ఈ భూమి మీద ఎవ్వరూ శాశ్వతం కాదు. వంద వంద సంవత్సరాల తర్వాత ఎవరైనా చనిపోవాల్సిందే, మళ్ళీ కొత్త వాళ్ళు పుట్టాల్సిందే అనమాట. అయితే ఎవరికి ఎవరు తోడు కాదని ఈ చిన్న స్టోరీ ద్వారా మీకు తెలియజేయాలి తెలియజేయాలనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.